Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో గొర్రెల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత కమ్ముడు అవుతున్నాయి అనేది వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మార్కెట్కి అయితే సరుకు యావరేజ్గా అయితే రావడం జరిగింది. రేట్లు ఒక యావరేజ్గానే ఉన్నాయి. మరి రేట్లు ఏ విధంగా చెప్తున్నారు చూద్దాం. మొత్తానికి గొర్రెల వ్యాపారం అయితే నడుస్తుంది.
అడుగుతున్నాడన్నా.
ఎక్కువ ఇరవై రెండున్నర ఇస్తున్నాను. ఇరవై రెండున్నర మరి ఎంత?
అడగద్దనా అది ఆ మాల ఆ మాల కాదు ఇది.
ముప్పై వేలు వేస్తున్నా.
ఏ మాకు మరి చూస్తాను చూస్తావు.
నేను చెప్పలే ముప్పై వేలు చెప్పలే, ముప్పై వేలు చెప్పలే నేను.
పదిహేను పదిహేను నీకు ఇంక నువ్వు చెప్పింది ఏముందంటే ఐదు వందలే తక్కువ
వచ్చి రెండు ఆవిడ మాత్రం పోయింటల్లా లేకుంటే ఉండాలా.
రెండు పోయినా మూడు పోయినా ఒకవేళ పోయింటాం అనుకో.
సరేనా?
చెప్పేమంటావు?
అడిగన్నా ఎనిమిదిన్నర తెస్తావా? సరే ఎనిమిది వేలు తెస్తావా? ఇంక నువ్వు ఏదంటే నువ్వు చేయి మర్చిపోయి అడుగు.
ఎనిమిది కాదు, అది చెయ్యి అందించే బేరం చెప్పు.
అడగల్లా అట్లా అడగద్దనా సెంటర్?
ఇరవై రెండున్నరకేనా?
నువ్వు ఆ మాట అడగద్దు
నువ్వు
వంత ఆడుతున్నా నీకు.
సోమ్యాది.
ఆ చెయ్యి అందించే బేరం చెప్పు, అట్లా కాదు కానీ
అవా
నేను అంట కదా రెండా ఒకటే పోయిండల్లా.
ఏ రెండెందుకు నీకు ఇరవై గొర్రె చూపిస్తా పట్టు పనులు ఇప్పుడే పక్కేసి పోయినా నీకన్నా నేను ఎక్కువ చూసినా. నువ్వేం చెప్తావు? దింగి అమ్మాలని మస్తు చెప్తాం మేమైనా అట్టే చెప్తాం కానీ మేము చెప్పమైతే
ఏం కటకట ఆడుతున్నాడా?
చెయ్యి అందించే బేరం చెప్పు.
కానీ
బాగున్నావా? మొత్తానికి గడ్డగడ్డ అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇవి నూట ముప్పై నూట ముప్పై మూడు గొర్రెలు, రెండు పోటీళ్ళు,
పిల్లలు పదమూడు పిల్లలు.
పిల్లలు పదమూడు.
ఓకే, ఒకసారి చెప్పు మళ్ళీ కట్టకట్ట ఆడుతున్నాడు. ఇరవై
అడగరా అడుగు.
ఇరవై రెండున్నరకి ఇరవై రెండున్నర
అట్లా అడగ అట్లా అడగద్దన్నా, అట్లా అడగ అడగరా నువ్వు అడగాల అట్లా ఆ రేటుకి ఆ రేటుకి వచ్చేవి కాదు.
ఇరవై మూడు తోటి పెట్టుకోపు,
ట్వంటీ టూ థౌజండ్ అంటున్నాడు, ఇరవై రెండు వేలు అంటున్నారు. వీళ్ళు వచ్చేసి మీరు ఇరవై ఎనిమిది అంటున్నావు కదా.
అవును సార్.
మొత్తానికి ఆరు వేలు తేడా ఉంది.
బైక్ పండ్లు పోయిన రెండు ఉంటాయి సార్.
ఎన్ని ఉన్నాయి పండ్లు పోయిన గొర్రెలు ఉన్నాయి? రెండు గొర్రెలు ఉంటాయి.
రెండు మా
ఒకటి అటు ఇటు ఉంటాయిలే ఇంకా.
ఒకటే కట్ట కాబట్టి ఇవి.
అదే అదే గొర్రె తొక్కి తొక్కి మెత్తగా అయింది. బండిలో ఇప్పుడిప్పుడే దిగింది, నడవనికనే శాతం అయితే లేదు. వచ్చేసి అరవై ఎనిమిది గొర్రెలు, నలభై పిల్లల నలభై పిల్లలు ఉన్నాయంట. మొత్తానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. జోడి వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మరి దీంట్లో కొన్ని అడుగుతున్నారా మొత్తం అడుగుతున్నారా అని చూద్దాం. దానికి రెండు గొర్రెల వ్యాపారం అయితే నడుస్తుంది. రెండు జతలు, ఒక జత పట్టుకున్నట్టున్నాడు. దానికి జత వ్యాపారం అయితే అడుగుతున్నారు. రెండు జతలు అడుగుతున్నాడు. ఇరవై గొర్రెలు అడుగుతున్నారా? దానికి ఇరవై గొర్రెలు అడుగుతుంటారు. ఏం చెప్తున్నాడు ఆయన?
ఆయన ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు.
ముప్పై ఆరు వేలు. మీరేం అడుగుతారు?
మేము అడగానే లేము.
అడగనేలేనా?
ఇరవై ఎనిమిది కడిగినాం, ఇరవై ఎనిమిది కడిగినాం. లే పదహైదు పన్నెండు వస్తుంది.
అవునా?
ముప్పై రెండు వేలు తిరిగి అడిగిన.
ముప్పై రెండు వేలు నేను ముప్పై ఆరు అంటున్నాడు. ఇరవై గొర్రెలు పన్నెండు వేలు. నచ్చితే ఇంకా అటు ఇటు వేరే అటు ఒకటి గొర్రె ఒక రావచ్చు, చెప్పలేము.
ఒట్టివేవి.
పిల్లలు ఉన్నాయి కొన్ని, పెద్ద బుడుగులు ఉన్నాయి.
ఈ సైజు ఉన్నాయి పెద్దవి.
ఎవరన్నా మనది?
ఉట్కూరు ఉట్కూరు మాది.
ఉట్కూరు.
మీ సొంత ఊరు అక్కడ పెబ్బేరా లోకలా?
ఇది ఎక్కడనే లోకల్.
నలభై సరిపోతా పెట్టుకో. సాట్ మా సాగనికి మేము తాగనికి ఏ సరిపోతా నువ్వు పెట్టుకో పెట్టుకో ఊగా పెట్టుకో మీద మంచి
ఆఖరికి నేను నష్టపడి ఇచ్చేది సాకాదనికా ఏం తెలివేదా? ఇవ్వలేము వెళ్ళలేము వదిలే ఇవ్వలేము.
ఇంకా పట్టుకుంటా ఉండు.
ఆహా, నలభై ఆరు వేలు చెప్పిన
ఎంత అన్నావు మళ్ళా
నలభై ఆరు వేలు చెప్పిన నలభై ఐదు వేలు చెప్తాను పోతున్నా.
మళ్ళా
నలభై ఐదు వేలు ఇంక లేకుండా లేదు అంతే. నలభై నాలుగు వేలు నేను ఇప్పుడు చెప్పిన నాయన నలభై ఐదు వేలు.
ఏ
రెండు గొర్రెలు రెండు పిల్లలు నలభై ఐదు వేలు చెప్తున్నాడు.
నలభై ఐదు వేలు ఆడుతున్నాము మేము, నలభైకి ఆడుతున్నాము.
మీరేందా మీరు అడుగుతున్నారు
నలభై ఒక్క ఐదు కదా.
కానీ
ఏ నలభై సరిపోతా పెట్టుకో, నలభై ఒకటి పెట్టుకో పట్టు, నలభై ఒకటి సరిపోతా
ఆహా, నేవును
పిల్లలంటే చిన్నవి కావు, గొర్రెలు అంత ఉన్నాయి.
పట్టు, నలభై ఒకటి సరిపోతా పట్టు,
పిల్లలు పిల్లలు గొర్రెలంతా ఉన్నాయంట.
అవి చూడు, అవి చూపి
నలభై ఒకటి సరిపోతా పట్టు. ఊగా పెట్టుకో పెద్ద మంచి సాగనికలే ఊగా పెట్టుకో.
వాళ్ళు చెప్పు,
ఏ తీసినలే.
ఈ మంచిది ఈ మంచిది బాగా ఈ గొర్రెలు పట్టుకో
పిల్లల్ని చూపి ఒకసారి, పిల్లల్ని చూపి.
సరిపోతా. నలభై ఒకటి పెట్టుకో, నలభై ఒకటి.
నలభై ఒకటి లేదు, నలభై ఐదు
ఏ ఊగా పెట్టుకో పెద్ద మంచి.
వంద రూపాయలు కాయ దగ్గర నలభై ఒకటి నలభై ఐదుకి
నలభై ఒకటి లాస్ట్ ఎంత చెప్తావు? నలభై లాస్ట్ ఫైనల్ ఎంత?
నలభై ఐదుకి రూపాయి బిల్ దగ్గర నేను నలభై ఐదుకి రూపాయి బిల్ దగ్గర నేను
ఏంది నలభై ఐదు? నువ్వు నలభై ఒకటి పెట్టుకో. నువ్వు పెద్ద మంచి సాగనిక మాకు.
ఏ ఇద్దరు ఒక మాట ఏంటంటే అంటే చెప్తా, ఇరవై నలభై రెండున్నర పోండి, ఇంక పోండి
చెప్పైనా నువ్వు చెప్పు.
ఏమను ఏమను ఏమను
ఇంకా పో ఇంకా పో.
పోండి.
ఆ మంచి చెప్పినాడు యూట్యూబ్ మంచి, నువ్వు యానో ఏ ఊగాడే నీ యూట్యూబ్ మంచి చెప్పినాడు చూసి నువ్వు
ఇంటలేడు కదా,
ఒరని తీసుకో నువ్వు ఇక్కడ
నా దేశ పట్టుకోపో.
నీ యాన బొచ్చగో చచ్చగో ఇంకెక్కు యానో
అడుగుతున్నారు వాళ్ళు.
చెప్పినాడు యూట్యూబ్ మంచి, నువ్వు యానో
ఏమను ఏమన్నా ఆయన
చూసి
ఇంటలేడు, ఇంకేం చేస్తావు?
నలభై నాలుగున్నర నలభై నాలుగున్నర నలభై నాలుగున్నర
పట్టు పెట్టుకో, నలభై మూడు పెట్టుకో. ఏ ఇంకా చూసి చెప్పు
ఈ ఆడ చెప్తావు ఇంటలేడు.
పెట్టుకో, నలభై మూడు పెట్టుకో
నలభై మూడుకు భయాన్ని ఇచ్చేసాడు ఐదు వందలు.
ఏంది నాలుగు అప్పుడు ఎంత పడిందా? అవి రెండు పదివేలు పడా, పది పదివేలు.
పోని పోనీయే కానీ పట్టు.
పట్టుకో.
పనులు లేవు, సాగులేవు, బాగానే బాగుందిలే.
చూడు
ఏనే బాగుండలే.
అన్న గుర్తులేదా?
గొర్రెలు గొర్రెలు వండడం గోపాల్
బాగుండే బాగుండలే.
మొత్తానికి రెండు గొర్రెలు రెండు పిల్లలు సరి పిల్లలు ఉన్నాయి. ఫార్టీ త్రీ థౌజండ్ నలభై మూడు వేలకైతే సేల్ అయిపోయినాయి.
కుదం బాగా వెళ్తుంది లేదు, కాకపోతే నల్ల మైలు కానీ కుదం బాగా వెళ్తుంది. కాకపోతే కొంచెం మైలో ఉంది కానీ కుదం బాగా వెళ్తుంది.
ఇష్టం ఉంటే పట్టుకోపో, లేకుండా వదిలేసి అంతే. ఇంకా
శివ పట్టుకోకు, శివ పట్టుకోకు పిరాజీ.
అని పోవాలా వాళ్ళు. పోయి పోయి వచ్చేవాళ్ళు ఏమంటారంటే ఇంత లావు
అవునవును.
నువ్వు పట్టుకున్నావు అని
దాని తిని కానీ
నువ్వు ఇచ్చే బేరం ఉంటే చెప్పు.
చెప్పిన
నలభై ఇరవై గొర్రెలు ఇరవై వేలు ఆడికే తీస్తావు.
నలభై మూడు వేలు చెప్పిన నేను నీకు
ఆ బేరాలు చెప్పొద్దు, ఒక్కటే బేరం చెప్పు.
ఒకటే బేరం చెప్పినా నేను ఇంకెందుకు ఈగలుచుకొని
ముప్పై మూడుతో ఇస్తావా?
పదమూడు వేలు పొలంలో
ఎట్టిస్తావు మళ్ళా?
ఒక జతకో పిల్ల వేసినా కూడా ఈ నువ్వు అడిగిన కాడికి నేను ఇయ్యలేను.
మళ్ళీ ఎట్టిస్తావు?
నేను చెప్పిన ఐదు వందలు తగ్గించి పట్టుకో. నలభై రెండున్నర ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు తీ అడిగి అయిపోద్ది. పిల్లలు లేకుండా
ఇవాళ లాంగ్ చెప్తున్నావు, కొంచెం అందించే బేరం చెప్పు.
ఓరే నాయన, ఈ నలభై ఐదు వేలు అంటే అమ్ముతున్నావు. ఈ తెంకొచ్చిన తెంకరాక
లే, ఆ రెండు రేట్లు చెప్తున్నావు, అవి ఏరి పట్టుకుని
అవి సర్వీలలో ఉన్నాయి కాబట్టి పోతాయి అవి. ఇవి కొన్ని అటు ఇటు ఉంటాయి.
ఏ ఏముండవు. ముప్పై పిల్లలు ఒకటే పిల్లలు, ఒకటే పిల్లలు.
ఒకటే పిల్లలు ఒకటే సైజు పట్టిస్తావా?
ఒకటే సైజ్ అనుకుంటే ఒకటి.
మళ్ళీ అదే అంటున్నా, ఫస్ట్ ఇరవై సర్వీలలో వెళ్తాయా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే రేట్ అడగాలి. దానికి ఇరవై సర్వీలలో వెళ్తాయి, ఎక్కడ చూసినా సరిపిల్లలే ఉన్నాయి మరి, కాబట్టి అంత రేటు చెప్తున్నారు. ఏదో పది రూపాయలు తక్కువ వస్తుంది అన్నట్టు ఆలోచిస్తున్నాడు అన్న. నీకు పది రూపాయలు తక్కువ వస్తుందని చూస్తున్నా, ఆయనకు పది రూపాయలు రావాలని ఆమె చూస్తున్నాడు. ఈ గొర్రెల వ్యాపారం అయితే నడుస్తుంది. పదహైదు గొర్రెలు అయితే అడుగుతున్నారు.
ఆడ కూడా ఈ గొర్రె ఏరింటిగా ఏరిందా?
చూసి చెప్పురా.
పదమూడు అయితే అడిగినోడు.
అరే ఊకే ఒక మాట ఊకే ఎందుకు
చెప్పినా ఇంకా నువ్వు ఇరవై పట్టుకో మాట చెప్తా.
ఇరవై వద్దురా అన్నా, అదే పదిహేను గొర్రెలు ఇరవై తొమ్మిది వేలకి వేసుకోనా. ఊకే నీకు చూసిన బేరం నీకు బుద్ధి పుడితే ఊకే లోపల వద్దు పెట్టుకో, ఊకే ఎందుకు పెట్టుకోకుండా ఇరవై తొమ్మిది వేల కాడికి పదిహేను గొర్రెల ఊకే అన్నా పది పిల్ల గొర్రెలు ఐదు కిలోతో వెళ్తాను నా మాట.
ఒకటి పదమూడున్నర జత.
మేము పద్నాలుగున్నర మేము చెప్తాం.
అవునవును, మొత్తానికి జతకాడ రెండు వేలు అయితే డిఫరెంట్ ఉంది. వాళ్ళు వచ్చేసి ఇరవై ఏడు వేలు అడుగుతున్నారు, వీళ్ళు వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. మొత్తానికి రెండు రెండు వేలు అయితే డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే నడుస్తుంది. వచ్చేసి పద్దెనిమిది గొర్రెల వ్యాపారం అయితే నడుస్తుంది. ఈ
అట్లే కాదు, మొత్తం మొత్తం పోవాలి. మొత్తం మొత్తం అడగని
పన్నెండున్నర అన్న మొత్తం మొత్తం ఏమైనా అడిగేది ఉంటే అడుగు, లేకపోతే లేదు.
పన్నెండు వేలతో నీకు పన్నెండు మూడు తీసి
ఎంత
పన్నెండు వేలు
వదిలే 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 వద్దు వద్దు
మూడు తీసి
వద్దు.
తీయకుండా చెప్పు, తీయకుండా చెప్పు, తీయకుండా చెప్పు.
తీయకుండా రావడానా? తీయకుండా పన్నెండున్నర అన్న.
పదిన్నరకి ఇస్తావా? పదిన్నరకు ఆడికిస్తావు?
వద్దు వద్దు వద్దు.
ఆడికిస్తావు?
మూడు వందలు మూడు వందలు
చెప్పు పప్పారి
ఆరు వందలకి ఇస్తావా?
ఆయన సేమ్ మాట్లాడే.
రెండు వందలు తక్కువ ఇస్తావా?
లోపల చెప్పారి.
పదకొండు వేలకు
పదకొండు కాడికి అన్న, పదకొండు కాడికి రాలే, పదకొండు కాడికి తీసుకో.
రెండు వందలు తక్కువ పదకొండు వేలకు ఇస్తావా?
రానా, పదకొండు కాడికి వేసుకోపో.
ఆయనకి ఒకరికైనా పిల్ల పిల్లలు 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 పిల్లలు
పోయినా సరే కాదు, నీకున్నారు నాకున్నారు, గొర్రెలోడు కూడా ఉన్నారు.
ఏ లేదు, మీ కాడికి కూడా పిల్ల పిల్లలు పట్టుకో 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 పట్టుకో.
పన్నెండున్నర అన్న, పోయినా పన్నెండు వేల మూడు వందలు అన్న మాట అన్న, పన్నెండు వేల మూడు వందలు మొత్తం మొత్తం.
ఇంకా మొత్తం మొత్తం రెండు వందలు తక్కువ ఇస్తావా? రెండు వందలు తక్కువ. ఓ
పదకొండు కాడికి అక్కడ
హే
ఫోన్ ఫోన్ లాగుతారు.
హే హే
నాకు
నేను అనలే, మేము మేము అంతేనా?
నేనన్నా పన్నెండు వేల మూడు వందలు అన్నా అయ్యా.
పద్నాలుగు వేలు మేము అంతేనా?
ఆయన సేమ్ మాట్లాడాలి కదా.
అతనికి పది రూపాయలు మెలగాల కదా.
ఇవి ఎంత పోవచ్చు, నువ్వు ఐదు చూస్తావు, నేను ఇవి చూస్తా.
పాలసాం మేండి ఇలా
నేను అనేది ఏంది?
ఒక్కటి ఎన్ని ఉన్నాయి? అవి ఎన్ని ఉన్నాయి? ఇవి ఎన్ని ఉన్నాయి?
నల్ల కనపడుతుంది ఇంకా కాళ్ళు రానా కాళ్ళు పడకా పడకపానా రెండు వందలు తక్కువ మెయింటైన్
అయ్యా పన్నెండున్నరకు పెట్టుకోండి.
అది ఒకటి ఉంటే ఇవి ఒకటి ఇస్తాడా? ఈ గొర్రె ఇస్తారా? నువ్వు మాటలు కాదు కథ కాదు.
ఆ ఒక రూపాయలు ఎన్ని కలపాలన్నా ఎన్ని కలపాలి?
ఎన్ని కలపాలి? ఎన్ని కలుపుతావు?
ఐదు వేల రూపాయలు కలపాలి. ఇలా కలపర ఏడకి ఎంత పెరుగుతుందో
ఐదు వేలు తిరిగి వచ్చింది నా గొర్రె.
ఎట్లా మూడు రకాలు అడుగుతున్నాడు, ఎట్లా చెప్తావు?
ఏ మతం రెండు వందలు తెలియక
పూట కొడుతున్నా ఆయన మమ్మల్ని ఎక్కడ తోలాలి? పూట కొడుతున్నా ఎక్కడ తోలుతున్నా?
పదివేల మూడు పెట్టుకో, పదివేల మూడు పెట్టుకో.
పన్నెండు వేల మూడు వందలు నేను చెప్పింది కాదు.
నీ దగ్గర కాడికి ఆయన ఆయన ఆయన
పైసలు కాగల.
అన్న వచ్చేసి వ్యాపారం చేస్తుంటారు. మన అడ్రస్ ఎక్కడన్నా మనది?
నాది కోడేరు, నా పేరు బెట్టేరి చంద్రమౌళి.
కోడేరు.
నా మొబైల్ నెంబర్ వచ్చేసి double nine six three seven nine eight four five six. నేను గత ఇరవై మూడేళ్ళకెళ్ళి ఇదే వ్యాపారం, గొర్రెల వ్యాపారమే.
వ్యాపారం. మరి ఇరవై మనం అది సింగోటం సంతలో ఒక వీడియో చేయడం జరిగింది.
సింగోడ సభ
దానివల్ల బెనిఫిటా ఏమి?
చాలా లబ్ధి పొందాను. ఆ వీడియోకి వెళ్ళి చాలా లబ్ధి పొందాను.
దానివల్ల ఎన్ని అమ్మినాం మళ్ళీ ఆ వీడియో వల్ల?
ఒక నూట యాభై రెండు వందలు అమ్మిన.
రెండు వందలు అమ్మినాం. మంచి జరిగిందని మొత్తానికి గొర్రెలు అడుగుతున్నారు వేరే వాళ్ళకు, మరి వాళ్ళు అందించే వేరే చెప్తలేరు.
వాళ్ళు సరైన ధర చెప్పలేకపోవడగా వాళ్ళు వాళ్ళు కూడా గిట్టుబాటు ధర కావాలి కదా.
గిట్టుబాటు వాళ్ళకి పది రూపాయలు మెలగాలంటే
ఇంకోటి ఈ మార్కెట్ ఇట్లా కాకుండా లైవ్ ద్వారా అమ్మితే బాగుంటుందని ఆలోచన.
లైవ్ వెయిట్ అంటే కొందరు ఇప్పుడు లైవ్ వెయిట్ అంటే వీళ్ళు కోత కోయేటోడికి లైవ్ వెయిట్ అమ్మగలుగుతారు.
కోత కోయడు కాదు, సరే ఏలువాడు కాకుండా కోత కోయచ్చు అని లైవ్ ఇస్తే రైతుకు ఉపయోగం వస్తుంది, వ్యాపారస్తులు కూడా ఉపయోగం వస్తుంది.
లైవ్ ఇస్తే బాగుంటుంది, లైవ్ వెయిట్ ఇస్తే. అవును.
లైవ్ వ్యాపారం జరగాలని అందరి కోరిక.
మార్కెట్ ఎట్టుందన్న ఈరోజు?
మార్కెట్ ఈరోజు రకంగా ఉంది.
ఓ రకంగా ఉంది కదా. ఓకే ఓకే. వచ్చేసి జోడి వచ్చేసి ఎయిట్ థౌజండ్ అంటే ఫ్రెండ్స్. మరి జత ఎనిమిది వేల దాకా సేల్ అయిపోయినాను. వచ్చేసి కొదుమలు
పదిహేను వేలు.
జత వచ్చేసి పదిహేను వేలు, జోడి వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్కి సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మరి అన్నీ బెంగళూరు బండి. ఏ మామా బాగున్నావా? తొమ్మిది వేల రెండు వందలు జోడి వచ్చేసి nine thousand two hundred friends. మరి తొమ్మిది వేల రెండు వందలకైతే సేల్ అయిపోయినాయి మరి ఇవి.